మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మన దేశ వ్యాప్తంగా షిర్డీ సాయిబాబాకు ఎంతో మంది భక్తులు ఉన్నారు. అలాగే షిర్డీ సాయిబాబా భక్తులకు షిర్డీ సాయిబాబా దేవాలయం ట్రస్టు బోర్డు సభ్యులు శుభవార్త చెప్పారు. అలాగే దేవాలయంలోని బంగారు, వెండి నిల్వలను కరిగించి నాణాలు తయారు చేసి భక్తులకు విక్రయించాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. దీనికి Maharashtra ప్రభుత్వం నుంచి అనుమతి రావాల్సి ఉంది. అయితే దేశంలోని ప్రముఖ దేవాలయాలలో షిర్డీ సాయిబాబా దేవాలయం ఒకటి. అలాగే షిర్డీ సాయిబాబాకు దేశ వ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంకా చెప్పాలంటే మన దేశం నలుమూలల నుంచి కాకుండా విదేశీల నుంచి సైతం వచ్చి బాబాను భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా షిర్డీ సాయి బాబాకు భారీగా విరాళాలు వస్తూ ఉంటాయి. బాబాకు కొంతమంది భక్తులు నగదుతో పాటు బంగారం, వెండి కానుకలను కూడా సమర్పిస్తుంటారు. అలాగే భక్తులు ఇప్పటి వరకు సమర్పించిన కానుకలలో 450 కిలోల బంగారం, 6000 కిలోల వరకు వెండి ఉందని దేవాలయ ముఖ్య అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలో షిర్డీ సాయిబాబా దేవస్థాన ట్రస్టు బోర్డు బంగారం, వెండిని కరిగించి పతకాలు, నాణేలను తయారు చేయించి వాటిని విక్రయించాలని ట్రస్ట్ బోర్డు సభ్యులు నిర్ణయించారు. ఈ సందర్భంగా పలువురు బోర్డు సభ్యులు మాట్లాడుతూ దేవాలయానికి వచ్చిన కానుకలలో 450 కిలోల బంగారం, 6000 కిలోల వరకు వెండి ఉందని, ఇందులో 150 కిలోల బంగారం, 6000 కిలోల వెండిని కరిగించి 5, 10 గ్రాముల నాణేలు, పతకాలను తయారు చేయించాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. Maharashtra ప్రభుత్వం అనుమతిస్తే పనులు మొదలు పెట్టొచ్చని దేవాలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు వెల్లడించారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.